రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్. వార్తలోని ముఖ్య అంశాలు. కార్మిక క్షేత్రములో జంపు జిలానీల హల్చల్, నైపుణ్యముతోనే సింగరేణి పురోభివృద్ధి, ప్రాణాలను తీసుకున్న ఓ వివాహిత. వివరాలు. ఒక తండ్రిగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా, ఒక స్నేహితుడిగా, ఒక కొడుకుగా, ఒక భర్తగా బాధ్యతలకు జీవం పోస్తున్న పురుషుల అంతర్జాతీయ దినోత్సవం నేడు. కార్మిక క్షేత్ర మగ మహారాజులకు గాంధీగిరి చెబుతుంది శుభాకాంక్షలు. అలాగే తొలి మహిళా ప్రధాని, ఉక్కు మహిళ ఇందిరాగాంధీ జయంతి నేడు. మొదటి భారత స్వాతంత్ర సంగ్రామంలో ప్రముఖ పాత్ర పోషించిన వీర వనిత ఝాన్సీ లక్ష్మీబాయి జయంతి కూడా నేడు. ఈ సందర్భంలో ఇందిరాగాంధీకి, ఝాన్సీ లక్ష్మీబాయికి గాంధీగిరి అందిస్తుంది ఘన నివాళి. రామగుండం పారిశ్రామిక ప్రాంత రాజకీయ రంగంలో జంపు జిలానీలు ప్రస్తుతం హల్చల్ చేస్తున్నారు. ఇక్కడ ప్రతి పార్టీలోనూ కార్మిక యూనియన్లలో ఆకర్ష ఎత్తుగడ విరాజిల్లుతుంది. ఇతర పార్టీల్లోని వారిని తమ పార్టీలోకి, యూనియన్లోకి చేర్చుకోవడానికి నేతలు పావులు కదుపుతున్నారు. ప్రస్తుతం ఈ చర్చ ఇక్కడ జోరుగా జరుగుతుంది. ఇక్కడ ప్రధాన పార్టీలుగా ఉన్న టీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీల నాయకత్వాలు తమ పార్టీ వైపు ఆకర్షించుకోవడానికి జరుగుతున్న తెర వెనుక ప్రయత్నాలు అంతా ఇంతగా లేవు. ఆయా పార్టీలు కొందరు నేతలు అదే పనిలో ఉన్నారు. టీఆర్ఎస్ ఆకర్షలో కొంతమేరకు పైచేయిగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. పలు డివిజన్లలో పలువురు టీఆర్ఎస్లో చేరగా పలువురు కార్పొరేటర్లు కూడా గులాబీ కండువ కప్పుకున్నారు. సింహం పార్టీ కార్పొరేటర్లతో పాటుగా ఇటీవల బీజేపీ, కాంగ్రెస్ కార్పొరేటర్లు కూడా అధికార పార్టీలో చేరుతూ ఉన్నారు. మరో కాంగ్రెస్ కార్పొరేటర్ ఒకరు కూడా టీఆర్ఎస్లో చేరుతున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇక ఇదే పార్టీలో ఉన్న నగర పాలకంలోని ఓ మాజీ కూడా టీఆర్ఎస్ తీర్థం తీసుకోనున్నట్టుగా తెలుస్తుంది. ఇదేగాక కాంగ్రెస్ పార్టీకి చెందిన ఓ సీనియర్ నేత కూడా టీఆర్ఎస్లో చేరడానికి మంతనాలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది, వినికిడిగా ఉంది. ఇప్పటికే బీజేపీ ఈ ప్రాంత మండల ప్రాంతాల్లో తమ పార్టీల చేరికకు జోరుగా జరిపింది. కార్పొరేషన్ ప్రాంతంలో పాగా వేయడానికి బీజేపీ ప్రయత్నాలు జరుపుతున్నట్లుగా తెలుస్తుంది. కాగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కూడా ఈ ఆకర్ష్ కార్యక్రమాన్ని చేపట్టడానికి పగడ్బందీ ప్లాన్లతో ముందుకు రావడానికి, కదలడానికి సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. చాప కింద నీర్ల ప్రత్యర్థి పార్టీలోని ముఖ్యులను, నిరాశావాహులను తమ పార్టీలోకి చేర్చుకోవడానికి కాంగ్రెస్ నాయకత్వంతో పాటుగా బీజేపీ నేతలు రంగం సిద్ధం చేసుకున్నారు. ఏది ఏమైనా కార్మిక క్షేత్రంలో ఈ చేరిక ప్రయత్నాల నేపథ్యంలో ప్రస్తుతం రాజకీయ అలజడి జోరుగా ఇక్కడ జరుగుతూ ఉంది. భవిష్యత్తులో చేపట్టబోయే జీడీకే 5 ఇంక్లైన్ ఉపరితల గనికి సంబంధించిన పనుల గురించి ఈరోజు RG1 ఏరియాలో డైరెక్టర్ E&M Satyanarayana Rao అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డైరెక్టర్ సత్యనారాయణరావు మాట్లాడుతూ ఈ ఉపరితల పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను సూచించారు. ఇందులో RG1 area general manager K Narayana, అధికారులు వైజీకే మూర్తి, నాగేశ్వరరావు, త్యాగరాజ్, నవీన్ కుమార్, మదన్ మోహన్, వెంకటేశ్వరరావు, సరోత్తం, కాశీ విశ్వేశ్వర్, హరినాథ్, అభిలాష్, వీరారెడ్డి. శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే ఎంతటి వారినైనా చట్టం ముందు నిలబెడతామని, శిక్షిస్తామని పెద్దపల్లి డీసీపీ పి రవీందర్ హెచ్చరించారు. ఈరోజు ఎన్టీపీసీ పోలీస్ స్టేషన్లో జరిగిన విలేకరుల సమావేశంలో డీసీపీ మాట్లాడారు. అర్ధరాత్రి సమయంలో నిషేధిత తల్వార్తో కేక్ కటింగ్ చేసి తల్వార్ను పట్టుకొని రోడ్డుపై ఒక్కొక్కరుగా డ్యాన్స్ చేస్తూ స్థానిక ప్రజలను ఇబ్బంది కలిగేలా ప్రవర్తించిన నేరంపై 5 వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు డీసీపీ చెప్పారు. దీనికి సంబంధించిన వివరాలను డీసీపీ ఈరోజు వెల్లడించారు. ఎన్టీపీసీ పిఎస్ పరిధిలోనే పెట్రోలింగ్ నిర్వహిస్తున్న బ్లూ కోట్స్ పీసీ కళ్యాణ్కి ఒక నమ్మదగిన సమాచారం రాగా ఈ నెల 15న ఎన్టీపీసీ పరిధిలోని జంగల్లపల్లికి వెళ్లారు. అక్కడ 5 వ్యక్తులు పుట్టినరోజు వేడుకను జరుపుకుంటారు. బరిగెల వెంకట సాయి తన స్నేహితులు ధర్మాజీ సాయిచరణ్, సిద్దె లక్ష్మీనారాయణ, పుణ్యపు రెడ్డి ప్రశాంత్, బరిగెల నవీన్లతో కలిసి నిషేధిత తల్వార్తో కేక్ కటింగ్ చేశాడు. నిషేధిత తల్వార్ పట్టుకొని రోడ్డుపై ఒక్కొక్కరుగా డ్యాన్స్ చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేశారు. అక్కడికి చేరుకున్న పోలీసులను చూడగానే ఈ 5గురు తల్వార్తో ఆ ప్రదేశం నుంచి పారిపోయారు. ఈరోజు ఈ నిందితులను అరెస్ట్ చేసినట్లు తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో Godavarikhani ACP Umender, Ramagundam circle inspector Karunakar Rao, NTPC sub inspector Swaroop Raj ఉన్నారు.
గోదావరిఖని నగరంలోని మారుతినగర్కు చెందిన విహెచ్పి నేత బిందె నాగభూషణ్తో పాటు డివిజన్కు చెందిన సుమారు 100 మంది యువకులు ఎమ్మెల్యే కోరుకంటి చందర్ సమక్షంలో టీఆర్ఎస్ పార్టీ తీర్థం తీసుకున్నారు. నాగభూషణ్తో పాటు పలువురికి మంత్రి కొప్పుల ఈశ్వర్ పార్టీ కండువాలను కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో 48వ డివిజన్ కార్పొరేటర్ పొన్నం విద్యా లక్ష్మణ్ గౌడ్తో పాటు డివిజన్కు చెందిన పలువురు నాయకులు ఉన్నారు. కాగా రాష్ట్రంలోని టీఆర్ఎస్ ప్రభుత్వం చేపడుతున్న ప్రజాభివృద్ధి సంక్షేమ పథకాలను ఆకర్షితమై టీఆర్ఎస్ పార్టీలో చేరినట్టు నాగభూషణ్ వెల్లడించారు. ఈ నెల 26న జరిగే దేశవ్యాప్త సమ్మె జయప్రదం కోసం ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని యూనియన్ కార్యాలయంలో ఐఎఫ్టియు అనుబంధ కార్మిక సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఇందులో గోదావరి లోయ బొగ్గుగని కార్మిక సంఘం, Singareni collieries contract workers union, Peddapalli జిల్లా కాంట్రాక్టు కార్మికుల సంఘం, Ramagundam area motor workers union, Ramagundam area shop employees union, ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం, హమాలి workers union, painting workers union వారు తదితర నేతలు ఉన్నారు. ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా పని నైపుణ్యాన్ని మెరుగుపరుచుకొని కంపెనీ పురోభివృద్ధికి పాటుపడాలని Singareni RG1 general manager K Narayana అన్నారు. ఈరోజు జీఎం కార్యాలయంలో RG1 ఏరియాలో 27 మంది డిపెండెంట్లకు నియామక పత్రాలను జీఎం అందించారు. రక్షణతో కూడిన బొగ్గు ఉత్పత్తి సాధనకు పాటుపడాలని జీఎం డిపెండెంట్లకు సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు గండ్ర దామోదర్రావు, ఎస్ రమేష్, సమ్మయ్య, సారంగపాణి, వీరారెడ్డి, మల్లీశ్వరి తదితరులు ఉన్నారు. అఖిల భారత యాదవ మహాసభ రామగుండం కార్పొరేషన్ ఆధ్వర్యంలో వివిధ రంగాల్లో ఉన్నత పదవులు అందుకున్న యాదవ సభ్యులను ఈరోజు సంఘ భవనంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమాన్ని యాదవ మహాసభ జిల్లా ఉపాధ్యక్షుడు గుంపుల ఓదేలి యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించగా, బోయిని ఓదేలి యాదవ్ ఎస్ఎన్పిసిలో జమీందారుగా ఉన్నత పదవిని పొందినందుకు గాను ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షునిగా ఎన్నికైన మామిడి కుమార్ యాదవ్ను, బీజేపీ రామగుండం కార్పొరేషన్ ఏరియా అధ్యక్షునిగా ఎన్నికైన గుండబోయిన లక్ష్మణ్ యాదవ్ను వారు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గుంపుల ఓదేలి యాదవ్తో పాటు మెండలింగయ్య యాదవ్, ఆవుల రాజేష్ యాదవ్, తోకల మధు యాదవ్, వేలుపుల మురళీధర్ యాదవ్ తదితరులు ఉన్నారు.
ఎన్టీపీసీ జ్యోతినగర్లోని అన్నపూర్ణ కాలనీకి చెందిన 26 సంవత్సరాల వయసున్న రాజశ్రీ అనే వివాహిత మహిళ గోదావరి నదిలో దూకి ఆత్మహత్యకు పాల్పడింది. ఖచ్చితమైన కారణాలు తెలియరాకపోగా రాజశ్రీ గత 2 రోజుల క్రితం అదృశ్యమైంది. రాజశ్రీ మృతదేహాన్ని గోదావరి బ్రిడ్జి వద్ద నదిలో ఈరోజు ఉదయం పోలీసులు కనుగొన్నారు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. కేసు దర్యాప్తు చేస్తున్నారు ఎన్టీపీసీ పోలీసులు. గోదావరిఖనిలో మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతిని ఈరోజు స్థానిక కాంగ్రెస్ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. గాంధీనగర్లోని ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఇందిరాగాంధీ అందించిన సేవలను కొనియాడారు. ఇందులో నాయకులు ఎంఎస్ రాజ్ ఠాకూర్, బొంతల రాజేష్, ముస్తఫా, పెద్దెల్లి ప్రకాష్, రాజిరెడ్డి, గట్ల రమేష్, యుగేందర్ తదితరులు ఉన్నారు. ఈరోజు రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో కరోనా ర్యాపిడ్ పరీక్షలు జరిగాయి. గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో 25 మందికి ర్యాపిడ్ పరీక్షలు జరపగా ఒకరికి కరోనా నిర్ధారణ వచ్చింది. రామగుండం పిఎస్సిలో 20 మందికి, పుట్నూరు పిఎస్సిలో 22 మందికి, అంతర్గాం పిఎస్సిలో ముగ్గురికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. బసంతనగర్ పిఎస్సిలో 7గురికి గాను ఒకరికి కరోనా నిర్ధారణ వచ్చింది. అల్లూరు యూపీఎస్సీలో 15 మందికి గాను ఇద్దరికి, అడ్డగుంటపల్లిలో యూపీఎస్సీలో 8 మందికి గాను ఇద్దరికి, ఫైవ్ ఇంక్లైన్ యూపీఎస్సీలో 14 మందికి గాను ఒకరికి కరోనా నిర్ధారణ వచ్చింది. లక్ష్మీపురం యూపీఎస్సీలో 8 మందికి, జనగామ యూపీఎస్సీలో 15 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా ఎవరికీ నిర్ధారణ రాలేదు. మొత్తానికి ఈరోజు ఈ ప్రాంతంలో 137 మందికి కరోనా ర్యాపిడ్ పరీక్షలు చేయగా 7గురికి కరోనా నిర్ధారణలు వచ్చాయి. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.